ఫార్ములా ఈ కేసులో సీఎం రేవంత్ రెడ్డి రివెంజీ అని ప్రజలు అనుకుంటున్నారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ KTR అన్నారు. బుధవారం telangana భవన్లో జరిగిన కొత్త సంవత్సరం క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమంలో KTR పాల్గొని మాట్లాడారు. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇబ్బంది ఏమీ లేదు. పార్టీ పెట్టినప్పుడున్న పరిస్థితి, telangana ఉద్యమకారులు పడిన ఇబ్బందులు, అమరవీరులు చేసిన త్యాగాలతో పోల్చితే ఇప్పుడున్న పరిస్థితి ఇబ్బందేం కాదు. ఇప్పుడున్న కేసు లొట్టపీసు కేసు. revanth reddy ఒక్క లొట్టపీసు ముఖ్యమంత్రి. చావు నోట్లో తలపెట్టి telangana ఇచ్చిన కేసీఆర్ తయారు చేసిన సైనికుణ్ణి, కేసీఆర్ రక్తం పంచుకొని పుట్టిన కొడుకుని ఈ అక్రమ కేసుకు భయపడతామా? జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ పైన కేంద్రం కక్ష కడితే ప్రజల కోసం, రాష్ట్రం కోసం పోరాటం చేసి శిబు సోరెన్ కొడుకు కాబట్టి ప్రజలు పట్టం కట్టారు. లగచర్ల రైతులు తమ భూమి గుంజుకోవద్దన్నందుకు నలభై రోజులు జైల్లో అక్రమంగా పెట్టిన దానితో పోల్చితే మనకున్న పరిస్థితి పెద్ద ఇబ్బందేం కాదు. మనం ఇబ్బందిలో ఉన్నామని అనుకోవద్దు. మనం చేయాల్సింది రైతన్నలను కాంగ్రెస్ మోసం చేస్తున్న తీరుపై ప్రజల్లో ఎండగట్టాలి. ప్రతి రైతుకు కాంగ్రెస్ ఎకరానికి పదిహేడు వేలు బాకీ ఉందని చెప్పాలి. రైతు రుణమాఫీ, కౌలు రైతులకు ఇచ్చిన కాంగ్రెస్ హామీలను ప్రశ్నించాలి. రానున్న సంవత్సరం మొత్తం రైతన్నలకు, telangana ప్రజలకు ఇచ్చిన హామీల అమలు, ప్రభుత్వ మోసంపైనే మాట్లాడదాం. అంతేకాని నాపై పెట్టిన అక్రమ కేసు గురించి ఆలోచించవలసిన అవసరం లేదు. ఈ అక్రమ కేసుపై నేను చట్ట ప్రకారం కొట్లాడతా. తప్పు చేయనప్పుడు ఎవరికీ భయపడేది లేదు. హైదరాబాద్ కోసం, telangana కోసం తీసుకున్న నిర్ణయాలే అన్ని. కాంగ్రెస్ పార్టీ నేతలు ఢిల్లీలోనూ అబద్ధాలు ఆడుతున్నారు. telangana లో మహిళలకు నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తున్నామని అబద్ధాలు చెబుతున్నారు. telangana కోసం మనం కలిసి నడుద్దాం. ఈ సంవత్సరాన్ని మొత్తంగా పోరాటనామ సంవత్సరంగా చేసి ప్రభుత్వం పైన పోరాటం చేద్దాం. ఒక్కొక్క పార్టీ కార్యకర్త ఒక్కో కేసీఆర్ గా మారి పోరాటం చేయాలి. కాంగ్రెస్ చేస్తున్న అప్పులు, తప్పులు, సాగునీటి ప్రాజెక్టుల పైన చేస్తున్న దుష్ప్రచారం పైన మాట్లాడదాం. రానున్న సంవత్సర కాలంలో నూతన కమిటీలు, సభ్యత్వ నమోదు, పార్టీ అధ్యక్షుని ఎన్నిక వంటి అనేక కార్యక్రమాలు నిర్వహిస్తామని KTR తెలిపారు.